Hi hello welcome to Amma news. Kandukur రైతు బజార్లో ప్రభుత్వం కందిపప్పు, బియ్యం సబ్సిడీపై అందజేసే కార్యక్రమానికి కందుకూరు ఎమ్మెల్యే intoori నాగేశ్వరరావు గురువారం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ విద్యాధరి తదితర అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడి మహిళలు ఫిర్యాదు మేరకు బాత్రూంలను పరిశీలించారు. అపరిశుభ్రంగా ఉన్న ఆ బాత్రూంలను చూసి ఎమ్మెల్యే intoori రైతు బజారు నిర్వాహకులపై మండిపడ్డారు. వెంటనే బాత్రూంలను శుభ్రం చేయాలని, మరోసారి బాత్రూములు కానీ రైతు బజారు కానీ శుభ్రంగా లేకుంటే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పేద మధ్యత తరగతి కుటుంబాలకి సరసమైన రేట్లు అందుబాటులో ఉంచాలని చెప్పి మన ప్రజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ మేడం గారు, అలాగే స్థానిక ఎంఆర్ఓ గారు, కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు సామాన్య మానవులు. ఎక్కడా కూడా సంక్షేమ ఫలాలు పేదవాళ్ళకి అందకుండా ఎవరో గద్దల్లాగా తన్నుకొని పోయే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మేము అందరినీ కాపాడేదానికి ఏదో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఏవైతే మీరందరూ కోరుకున్నారు, ఈ రైతు బజార్లు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి రైతు పండించిన కూరగాయలు వాళ్ళే అమ్ముకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పెట్టిన ఈ రైతు బజార్లు ఆ రోజు. అవి కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మీ అందరూ కూడా ఎంతమంది ఫ్యామిలీలు ఈ రైతు బజార్లో గడుపుతున్నారంటే వాటన్నిటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు. అటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మనందరూ కూడా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా ఏదైతే కోరుకున్నారో ప్రజా ప్రభుత్వం, దానిలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు నిత్యావసర ధరలు చూస్తా ఉన్నారు. సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత వాళ్ళ అజమాయిషి ఎక్కువగా ఉంది, దాన్ని కంట్రోల్ చేయాలనే దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం. పేదవాడికి బయట మార్కెట్ కంటే కూడా కందిపప్పు ఇరవై రూపాయలు, అలాగే రైసు ఏడు రూపాయలు, మూడు రెండు రకాల రైసు, కందిపప్పు, ఇవన్నీ కూడా ప్రజలకు, పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి రేట్లు అనేది ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీరందరూ కూడా ఏవైతే నియోజకవర్గం అలాగే మున్సిపాలిటీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలని, అలాగే మంచి ప్రభు మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి వీళ్ళందరూ కూడా చెబుతా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేకుండా ఇస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మీరు అందరూ ప్రజలందరూ కూడా వినియోగించుకొని ప్రభుత్వానికి అధికారులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ, పత్రికా సోదరులకి, అలాగే ఈ టౌన్ పార్టీ ప్రజలకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈరోజు ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు మీరందరూ కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మీరు మరి అందరూ కూడా మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ ఈరోజు కుర్చీలో కూర్చోబెట్టారు. మీరు ఏదైతే కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఒకసారి ముగిస్తూ సెలవు.
జరుగుతుంది. వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఒకసారి మేడం గారు అందరూ ఉంటారా? మీరు వస్తున్నారని పోయి ముందే పోయి వాళ్ళు వాళ్ళు అయితే ఏం కాదు, ఒకరు ఎట్లా మాట్లాడుకుంటారు వాళ్ళంతా యూనియన్. ఈ పొలిటికల్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ సమస్య ఉంది. ఏమమ్మా మంగమ్మ, బాగున్నావా? ట్రేడింగ్కి వచ్చేది
నేను సీతుర్ని, నేను పది సంవత్సరాలు చేస్తున్నాను. అలా నాలుగేళ్ళే నాకు.
నువ్వు చేయలేవా ఏంది? నువ్వు చేయలేవా?
నాలుగేళ్ళు ఇస్తున్నారా?
ఆ, నాలుగేళ్ళు నాకు.
ఏ ఊరు మీది?
ఈ ఊరే ప్రశాంత కాలనీ.
కథలు చదువుతూ ట్యాంక్ నిండిపోయిందని అట్లా లేడీస్ ఎట్టపోతారా దాంట్లోకి?
అట్ట కాదు, రెండు నెల వచ్చేది ఒకటో తారీఖు రెంట్ ఇవ్వకపోతే
టెన్ రూపీస్ అయ్యా రెంట్లో తగ్గిండి. ఏం సెక్రటరీ నేను చెబుతాను, మీరు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? రెంట్ కట్టే వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి చెప్పు? మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఏఎంసీదే కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి పది రూపాయలు?
అట్ట కాదు, వంద రూపాయలు ఇస్తున్నాము, ఇచ్చినా కానీ రోజు కడగట్లా, అందుకని ఈడు మానేసాం పోయిన నెల నుంచి.
ఓకే ఓకే అమ్మ, ఒక నిమిషం ఫోటోలు పెట్టండి.
కడగడం ఆమె కూడా ఆమె కూడా నా సరిపడలే, ఉప్పాడు కడక ఉప్పాడు కడక అయితే ఆమె కలిగి మన పాప మాకి
నీళ్ళ తర్వాత బయట ఒకటి ఏఎంసీ అంటంగానే ఉలుబురు అయిపోతుంది అందరికి. పదిహేను వేలు శాలరీ తీసుకున్నారు కుర్రోళ్ళు కూడా, అవునా? అవును కదా?
అడిగితే మళ్ళీ తగాదాలు.
వాళ్ళు వచ్చినా ఆమె ఆమె మరి మాట పనిది. ఆమె ఆమె మేడం కడప మేడం ఊరేమా సెక్రటరీ మేడం ఊరాడ యాడ్లో మేడం యాడ్లో మేడం ఊరాడు
ఆ, అడిగితే తగాదాలు పెట్టుకుంటున్నారు. ఎంత మాట అంటే అంత మాట లెక్క లేకుండా మాట్లాడతారు.
అట్లా కాదు, సరే మీరు
ఏడి.
కడగలేదు చెమ్ములే
తలా ఒకటి మాట్లాడొద్దులమ్మా. ఇట్లా ఉంటే మా ఇంట్లో ఆడవాళ్ళు ఎత్తిపోతారా?
చండాలం ఇప్పుడు. అప్పుడు బాగు చేసేటప్పటి నుంచి బాత్రూమ్ సరిగ్గా బాగు చేయలేదు.
చాలా మంది ఆ గుణం అయిపోతారు.
క్లీన్ చేద్దాం. బయట వాళ్ళని పెట్టినా రేపు సాయంత్రం మొత్తం బాత్రూమ్ మొత్తం క్లీన్ చేయాలి, అవునా?
ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చినా రోజు బాగు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.